Dalitha Bandhu నిధులను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ గురువారం హుజూరాబాద్లోని అంబేద్కర్ చౌరస్తా వద్ద రాస్తారోకో నిర్వహించారు. ఈ సందర్భంగా dalitha bandhu రెండో విడత సాధన సమితి నాయకులు మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో దళితుల సంక్షేమం కోసం dalitha bandhu పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. వివిధ వ్యాపారాలు ఏర్పాటు చేసుకున్న dalitha bandhu లబ్ధిదారులకు సగం డబ్బులను మాత్రమే మంజూరు చేశారని, మిగతా డబ్బులను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వెంటనే dalitha bandhu నిధులను విడుదల చేయకపోతే మంత్రుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు dalitha bandhu రెండో విడత నిధులు విడుదల చేయాలని అన్నారు.
మేము మాకు ఏ దాని మీదనైతే అవగాహనలో మేము ఆ షాపులు పెట్టుకుని ఈ రోజు మా బతుకుదేరు కోసం మేము ఆ షాపులు నడిపించుకుంటున్నాం. మీరు సగం పైసలు ఇచ్చి సగం పైసలు ఆపేసరికి మరి ఇప్పుడు షాపులు రన్ కాక మరి మా బతుకులు రోడ్డు మీద పడే పరిస్థితి ఉన్నది. దీని మీదనే మేము తొమ్మిది నెలల నుంచి కొట్లాడుతున్నా గానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఒక్కనాడు కూడా ఈ dalitha bandhu పథకం గురించి కానీ ఈ దళితుల పట్ల కానీ ఎలాంటి ఆలోచన చేయడం లేదు. ఇప్పటికీ ప్రతి ఒక్కరికి అధికారులకు, ఎంపీడీఓలకు, మున్సిపల్ కమిషనర్లకు, కలెక్టర్ గారికి, ఈడీ గారికి, మనం రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గారిని కూడా కలిసి మేము మా గోడు వెళ్ళబోసుకున్నాం. కానీ మరి వాళ్ళకు మాత్రం మరి దళితుల పట్ల మరి ఎలాంటి జాలి కలుగుతలేదు. మరి మా దళితుల మీద రాజకీయం చేసి మా దళితుల ఓట్లతో గెలిచి ఇలా మా దళితుల సమస్యల మీద మీరు పట్టించుకోవడం పోవడం చాలా సిగ్గుచేటు. ఖబర్దార్, మేము ఒక్కటే హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు హుజురాబాద్ నియోజకవర్గంలో dalitha bandhu రెండో విడత ఏదైతే సగం డబ్బులు ఐదైదు లక్షలు వాళ్ళ ఖాతాలో ఉన్నాయో ఈ ఆగస్టు చివరి వారం లోపు ఎవరికి వాళ్ళకు మంజూరు చేయాలి. లేకపోతే మాత్రం మేమంతా మాదిగోళ్ళం కాబట్టి డబ్బులు పట్టుకొని మీ ఇంటి ముందుకు వచ్చి మీరు చచ్చిపోయినట్టుగా మీ ఇంటి ముందు సావు డప్పు కొడతాం. లేకపోతే ఖబర్దార్ చూడండి, మీకు బతుకుండగానే మిమ్మల్ని మీ బొమ్మలను మిమ్మల్ని బొంద పెడతాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని వెంటనే ఈ దళితుల పట్ల చిత్తశుద్ధి చూపెట్టి రెండో విడత నిధులపై కలెక్టర్ తోనే ఆరా తీసి వెంటనే మీరు ఆర్డర్స్ పాస్ చేసే విధంగా మీరు చొరవ తీసుకు
దళితులు ఎక్కడికి వస్తారు? ఓట్లు వచ్చినాక దళితులు ఎక్కడికి వస్తారు? ఓట్లు అయిపోయినాక దళితులు ఎక్కడ రారిగా. నువ్వు పైసలు విడుదల చేయకపోతే నీ ఇంటికి వచ్చి గ్యాసులో పోసుకొని అందరం అక్కడ చస్తాం. ఇస్తానవా ఇస్తలేవా?
డప్పులు డప్పులు పట్టుకొని
ఇది తప్పది. తప్పులు మాది వాళ్ళం అందరం ఎరికైనా. ఆ ఈ రెండు మూడు రోజుల మాకు పైసలు తెలవాలా, లేకపోతే నీ ఇంటికే వస్తాం. నీ ఎవరంతనన్నది, నువ్వు అదంతనన్నావు, మందు తాగుతానన్నావు. మేము ఓట్లు వేయకుంటే ఏమైంది మరి? మేము ఓట్లు వేసినాం కదా, నువ్వు గెలిచినావు కదా.
మేము తాగాలి ఇప్పుడు.
మేము తావాలా?
ఆ మేము మందు తాగాలి, మేము తాగాలి.
మేము మందు తాగాలా? మేము తావాలా? చెప్పుర్రి మరి.
రెండో విడత రాని వాళ్ళు సగం మంది ఆత్మహత్య చేశారు. అయినా ఎమ్మెల్యే గారికి కొంచెం కూడా చీమ కుట్టినట్టు లేదా?
ఆ, మరి ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చావమంటారా? ఎమ్మెల్యేలు dalitha bandhu ఇస్తారా ఇవ్వరా? కాంగ్రెస్ ప్రభుత్వంతో చర్చిస్తారా చర్చించారా?
జిల్లా మంత్రిని అనేక సార్లు కలిసి ఈ పథకం పథకం మీద ప్రకటన చేయాల్సిందిగా కోరినా కూడా జిల్లా మంత్రి గారు ఎలాంటి ప్రకటన చేయించకపోవడం ఇది కూడా బాధాకరం. మరి మేము ఏ రకంగా ఏం చేస్తే మీరు ఈ పథకాన్ని మంజూరు చేస్తారు? మేము మేము పోరాటాలు చేస్తే అణిచివేస్తా వాళ్ళు, పోరాటాలు చేస్తే మా మీద ఎఫ్ఐఆర్ కేసులు పెడతా ఉన్నారు, పోరాటాలు చేస్తే మమ్మల్ని అక్రమ అరెస్ట్ చేస్తా ఉన్నారు. మరి ఇవాళ మీ రాజకీయ నాయకులతోటి మా గ్రామాల్లో ఉన్న మహిళలను, సోదరులను ఈ కార్యక్రమానికి రాకుండా రోడ్లు ఎక్కకుండా చేస్తా ఉన్నారు. మరి ఏం మమ్మల్ని ఇంకెన్ని రోజులు ఈ రోడ్లు ఎక్కకుండా ఆపుతారు? ఖబర్దార్ మంత్రులారా, ఈ జిల్లా మంత్రి పొన్నం గారికి మేము తెలియజేస్తా ఉన్నాం, మా పట్ల, మా పథకం పట్ల మీరు ఈ అసెంబ్లీ సమావేశ చివరి రోజైనా ప్రకటన చేయాల్సిందిగా కోరుతున్నాం. లేకపోతే జిల్లా మంత్రులుగా మంత్రుల ఇళ్లను ముట్టడి చేస్తామని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.